KBR news కి స్వాగతం.
కార్తీక మాసం తొలి సోమవారం కావడంతో తుఫాను హెచ్చరికలను పక్కనపెట్టి భక్తి శ్రద్ధలతో ఎస్కోటలో వెలిసిన శ్రీ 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 కోటిలింగేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్న భక్తులు. అయ్యప్పమాల, భవానీమాల తొలి సోమవారం కావడంతో మాలలు కూడా అత్యధికంగా వేశారు. పుణ్యగిరి విశిష్టత గురించి పూజారి వివరించారు.
ఈరోజు శ్రీ శ్రీ ఉమాకోటిలింగేశ్వర స్వామి దర్శనార్థము వచ్చిన భక్తులు కొద్ది అనేక కారణాల, అదే తుఫాను హెచ్చరిక కారణాల వల్ల జనాలు కూడా తగ్గారండి. ప్రతి సంవత్సరం కూడా ఇదే ఫస్ట్ వారం కార్తీక మాసంలో మొదటి వారం నాడు 2000 మంది పై వచ్చేవారు. కానీ ఈరోజు తుఫాను హెచ్చరిక వల్ల కొంత జనాలు కూడా తగ్గినందుకు సుమారు ఒక 500 మంది వరకు రావచ్చని అంచనా అండి. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. శ్రీ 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 ఉమాకోటిలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం పుణ్యగిరి గ్రామం అండి. మనం చూస్తున్న స్వామివారి కిందన పాలరాతి నందీశ్వర శివలింగం కూడా స్వయంభూగా వెలిశాయి. అది భూగర్భంలో ఉన్నాయి, తీయడం కుదరలేదు కాబట్టి దానిపైన దీన్ని కాశీ నుంచి తెచ్చి ప్రతిష్టాపన చేశారండి. అలాగే గుడి దగ్గర కిందన ఒక నీరు వస్తూ ఉంటుందండి, దాన్ని పుట్టుధార అంటారు. కిందనున్న శివలింగాన్ని అభిషేకం చేసుకుంటూ 365 రోజులు 24 గంటలు ఆ నీరు వస్తూనే ఉంటారు. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో దానికి తెలియదండి. అలాగే ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు కొండపైకి వెళ్ళింటే అక్కడ విరాట పర్వతం ఒకటి ఉంది. అక్కడ పాండవులు అజ్ఞాతవాసం చేసేవారు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి కింద ఉన్న స్వామివారిని అభిషేకం చేసుకునేవారు. గుడి దగ్గర నుంచి మనకు వచ్చే క్రిందకి వెళ్ళేటట్టయితే అక్కడ త్రినాథ స్వామి గృహం అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఆ గుహలో పైన ఆవు పొదుగులు ఉంటాయి, కింద 3 శివలింగాలు ఉంటాయండి. ఆవు పొదుగులో చుక్కా చుక్కా నీరు శివలింగాల మీద అభిషేకం జరుగుతూ ఉంటాయి. అది దాటి మనకు వచ్చే క్రిందకి వెళ్ళేటట్టయితే కోటి లింగాలని చెప్పేసి ఉంటుందండి. ఒక లింగం తక్కువ కోటి లింగాలు అనమాట. అక్కడ అర్జునుడు పాశుపతాస్త్రం తపస్సు చేస్తే మూషాసుడు అనే రాక్షసుడు పంది రూపంలో వస్తాడు. ఆ బాణాన్ని సంధించేటప్పుడు ఆ పంది తగులుతుంది. ఆ పంది శివశివ అనగానే కైలాసంలో శివుడు ప్రత్యక్షమయ్యి ఇక్కడ ఎవరైనా చనిపోయిన వాళ్ళ హస్తికలు కానీ కలిపితే కైలాసానికి చేరుతాయని చెప్పి వరమిస్తారు. అందుకని అక్కడ హస్తికలు కలుపుతూ ఉంటారు. హస్తికలు కలిపిన కొన్ని రోజులకు అవి సున్నరాళ్ళ కింద తయారవుతాయి. అది దాటి వరకు వచ్చి క్రిందకి వెళ్ళేటట్టయితే దారగంగ ములయన్స్ ఉంటుందండి. ఆ లోలోంచి కాశీకి వెళ్ళే త్రోవ ఉండేది. 100 సంవత్సరాల క్రితం నారాయణ మధురుడే స్వామీజీ ఇక్కడ నుంచి కాశీకి వెళ్ళి అక్కడ నుంచి జలం తెచ్చుకుని కింద స్వామివారికి అభిషేకం చేసుకునేవారండి. స్వామివారికి ఉన్న ప్రత్యేకత ఏమంటే పుణ్యగిరి ఎప్పుడు అనుకుంటే రాలేరు, అనుకోకుండా బయలుదేరి రావడమే స్వామివారికి ఉన్న విశిష్టత అండి. ఇది 7000 సంవత్సరాల కిందటండి ఈ యొక్క క్షేత్రం. అలాగే కార్తీక మాసంలో 4 సోమవారాలు, 2 ఏకాదశులు, ఒక కార్తీక పౌర్ణమి, ఒక పోలిపాడ్యం రోజు స్వామివారికి విశేషంగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారికి పంచామృత అభిషేకాలు కూడా జరుగుతూ ఉంటాయండి. స్వామివారి ఆలయం తెరిచి వేళలు ఏమిటంటే ఉదయం 6 గంటల దగ్గర నుంచి సాయంత్రం 5 గంటల వరకు 365 రోజులు కూడా ఆలయం తెరిచే ఉంటుందండి. ఓం నమః శివాయ.